Hi friends, welcome to J A latest collections. ఈ వీడియోలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ చూపిస్తానండి. ఇవన్నీ కూడాను మదర్స్ డే స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. మెటీరియల్ క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ the best quality, premium quality, heavy quality. And ఇవన్నీ కూడాను స్పెషల్ ఆఫర్లో ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. రిచ్ పళ్ళు, హెవీ పళ్ళు, పళ్ళుకి వచ్చేసి టాజల్స్ అండ్ బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ మనకి ఫ్రంట్ సైడ్ ఎలా ఉంటుందో బ్యాక్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడాను డిజిటల్ ప్రింట్, అలానే మనకి జరీ వీవింగ్ బూటీ అండి. సెల్ఫ్ డిజైన్ మనకి జకాట్ టైప్లో ఉంటుంది. అండ్ బోత్ సైడ్స్ వచ్చేసి contrast border, zari weaving border and all over sari. And blouse అండి, ఇలా కాంట్రాస్ట్లో మనకి బ్రోకెట్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి వన్ మీటర్ వరకు వస్తుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. బార్డర్ కలర్లోనే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుందండి. అండ్ యాక్చువల్ కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ అండి. ఈ వీడియోలో చూపించే శారీస్ అన్నీ కూడాను ఫోర్టీన్ నైంటీ రూపీస్ శారీస్ అండి. ఆఫర్లో వచ్చేసరికి any sari nine ninety free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. తొమ్మిది వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Premium quality, heavy quality fabrics అండి ఇవన్నీ కూడాను. అండ్ మదర్స్ డే స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఇవి వచ్చేసి మనకి వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా మనకి ఇలా వన్ మీటర్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ రిచ్ పళ్ళు, షార్ట్ పళ్ళు ఉంటుంది. జరీ వీవింగ్ స్ట్రైప్స్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి మీనా బుట్టి అండి, జరీ అండ్ థ్రెడ్ వీవింగ్ బుట్టి వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను బాందిని డిజైన్ ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. దయచేసి ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఈ శారీస్కి నెంబర్స్ ఏమి ఇవ్వట్లేదండి. మీరు ఇలానే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే number eight double zero eight one zero eight double two ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. ఇవన్నీ కూడాను ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, వాషబుల్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడాను వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ మీకు ఏ శారీ నచ్చినా సరే ఇలా స్క్రీన్ షాట్ తీయండి. అలానే మీరు శారీని ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు మీ complete address, one or two alternate numbers, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ అన్నది మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. వన్స్ ఆర్డర్ రిసీవ్ చేసుకున్నాక ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా ఉండాలండి. మీరు కొరియర్ కవర్ కట్ చేస్తూనే మాకు వీడియో అనేది కంపల్సరీగా ఉండాలి. అండ్ ఇవన్నీ కూడా ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. ఎనీ శారీ అండి, మీరు ఏ శారీ అయినా తీసుకోండి, నైన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడాను ఫోర్టీన్ నైంటీ రూపీస్ శారీస్ అండి. ప్రజెంట్ ఇవన్నీ కూడాను మదర్స్ డే స్పెషల్ ఆఫర్లో వచ్చేసి జస్ట్ మనకి nine hundred and ninety rupees free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. దయచేసి గమనించండి. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను చెప్తూనే ఉంటాను, మరలా మరలా అడుగుతూనే ఉంటారు. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ సిల్క్ అండి, ప్యూర్ అండి, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అండ్ పళ్ళు పార్ట్ అండి, రిచ్ పళ్ళు, హెవీ పళ్ళు, పళ్ళుకి వచ్చేసి tassels. And all over sari మొత్తం కూడాను మనకి pen Kalamkari design, digital print, both sides వచ్చేసి మనకి zari weaving border and all over sari.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, కొంచెం మనకి గ్రే కలర్లో వస్తుంది బ్లౌజ్ వచ్చేసరికి. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి నైన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. యాక్చువల్గా ఇవైతే సెవెంటీన్ హండ్రెడ్ అబోవ్ ఉంటాయి, బట్ ఇవన్నీ కూడాను ఆఫర్లో ఉన్నాయండి, ఎవరు కూడాను మిస్ చేసుకోకండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి మనకి డిజైనర్ వేర్ శారీ అండి, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బాటమ్ వచ్చేసి పర్పుల్ కలర్ వస్తుంది and and zari weaving border, అలానే లేస్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను మనకి షిబోరి డిజైన్, అలానే జరీ వీవింగ్ ఏనండి ఇదంతా కూడాను, ఎక్కడ కూడాను ప్రింట్ అనేది లేదు. పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు, హెవీ పళ్ళు ఉంటుంది. And all over sari and fabric కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, షైనింగ్తో ఉంటుంది, వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాషబుల్ ఉంటుంది. ఒకసారి డ్రై వాష్ ఇవ్వండి అండి ఫస్ట్ టైం, నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్లో జరీ వీవింగ్ బుటీ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్ పర్పస్ కూడాను medium size zari weaving border వస్తుందండి. ఇవన్నీ కూడా ఫోర్టీన్ నైంటీ రూపీస్ శారీస్ అండి. ఆఫర్లో వచ్చేసరికి నైన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయండి. అండ్ ఇది కూడా మనకి టిష్యూ పట్టు అండి, బట్ రఫ్గా స్టిఫ్గా అలా ఏముండదు, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది, వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. ఇవి కూడా two thousand above rupees saris అండి, బట్ ఇవి కూడాను ఆఫర్లో సేమ్ ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి జకాట్ టైప్లో థ్రెడ్ అండ్ జరీ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ వరకు బ్రోకెట్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, రిచ్ పళ్ళు వస్తుంది, షార్ట్ పళ్ళు ఉంటుంది. బాటమ్ వచ్చేసి big zari weaving border and టాప్లో వచ్చేసి medium size zari weaving border. Nine hundred and ninety rupees free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ ఇవి కూడా జార్జెట్ శారీస్ అండి, డిజైనర్ వేర్ ఉంటుంది, వాషబుల్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి జరీ వీవింగ్ స్ట్రైప్స్, అలానే థ్రెడ్ వీవింగ్ వచ్చేసి అందులో సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి రన్నింగ్ పళ్ళు, పళ్ళుకి వచ్చేసి heavy tassels. And all over sari మొత్తం కూడా మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి, శారీలోని ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ ఇవన్నీ కూడా వెరీ లైట్ వెయిట్ శారీస్ అండి. సమ్మర్లో కూడాను హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు. అండ్ స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇవన్నీ కూడా వాషబుల్ ఉంటుంది, సో మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. డిజైనర్ వేర్ బ్లౌజ్ అండి, సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ ఉంటుంది. మీరు ఏ శారీ అయినా తీసుకోండి, నైన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇందులో ఇంకా టూ are three models ఉన్నాయండి. దయచేసి కొంచెం వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అండ్ ప్రతి ఒక్కరు కూడాను ఆఫర్స్ని యూజ్ చేసుకోండి.
అండ్ సేమ్ ఫ్యాబ్రిక్ అండి. ఈ శారీకి వచ్చేసి మనకి బటర్ఫ్లై డిజైన్ ఉంటుంది. And blouse sequence work blouse ఉంటుందండి. నైన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇవి కూడా దూపియాన్ పట్టు అండి, సెవెంటీన్ హండ్రెడ్ అబోవ్ ఉంటాయి. బట్ ఇవన్నీ కూడాను ఆఫర్లోనే నైన్ హండ్రెడ్ అండ్ నైంటీ రూపీస్కి అవైలబుల్ ఉన్నాయి. బాటమ్ వచ్చేసి big borders, cut border, zari weaving border, టాప్లో medium size border and all over sari మొత్తం కూడా డిజిటల్ ప్రింట్, అలానే జరీ వీవింగ్ బుటీ ఉంటుందండి. ఈ కలర్లో మనకి సరిగా విజిబుల్ అవ్వట్లేదు, బట్ వీవింగ్ బుటీ వస్తుంది శారీలో వచ్చేసి. పళ్ళు పార్ట్ అండి, రిచ్ పళ్ళు, హెవీ పళ్ళు, పళ్ళుకి వచ్చేసి టాజల్స్. బాటమ్ వచ్చేసి కాంచి బార్డర్, టాప్లో వచ్చేసి medium size border and all over sari మొత్తం కూడా మనకి flower and cow design digital print అండి. ఆల్ ఓవర్ శారీ ఫ్యాబ్రిక్ అయితే ఇవన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్ ఏనండి. ఇవి మన శారీస్ లానే కాకుండా లెహెంగాస్ అలానే లాంగ్ ఫ్రాక్స్గా కూడాను యూస్ చేసుకోవచ్చు. And all over sari and blouse కూడా మనకి వన్ మీటర్ వరకు బ్రోకెట్ బ్లౌజ్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఈ వీడియోస్లో నుండి బై ఎనీ శారీ అండి just nine hundred and ninety rupees free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. ఫ్రెండ్లీ బడ్జెట్లో అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి ఆఫర్స్ కానీ ఇలాంటి ప్రైస్ కానీ మీకు మార్కెట్లో కానీ ఎక్కడ కానీ దొరకవు. మన దగ్గర మాత్రమే ఇలాంటి ఆఫర్స్, అలానే తక్కువ ప్రైస్కి మంచి క్వాలిటీ శారీస్ అనేవి మన దగ్గర మాత్రమే అవైలబిలిటీలో ఉంటాయి. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడాను షేర్ చేయండి. బ్లౌజ్ అండి, బ్రొకెట్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి కూడాను మనకి బిగ్ బార్డర్ అండి, గ్యాప్ బార్డర్ టైప్లో జరీ అండ్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. బాటమ్ వచ్చేసి Paithani border and copper zari weaving buti and టాప్లో మీడియం సైజ్ బార్డర్ వస్తుందండి. అండ్ ఇది కూడా మనకి దూపియాన్ పట్టులో ఇంతకుముందు మనం గ్రీన్ కలర్ చూస్తున్నాం కదా, అందులో వచ్చేసి బ్లూ కలర్ అండి. డిజైన్ చేంజ్ అవుతుంది. ఇక్కడ మనకు వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వస్తుంది, రిచ్ పళ్ళు and brocade blouse. Thank you.